గీతా ప్రెస్ వారి మధురగాథల్లో ఇవాళ ఇరవై ఒక్క కథ నరక యాత్రని గురించి తెలుసుకుందాం. చాలా చిన్న కథే. ఒక దారుణ భయంకర నరకమే ఇది అనుకుంటున్నాడు యుధిష్ఠిర మహారాజు గారు నరకానికి వెళ్ళి. అంటే యమధర్మరాజుని నరకానికి తీసుకువెళ్ళారు యమదూతలు. అక్కడ ఉన్నటువంటి శిక్షలన్నీ గమనిస్తున్నాడు అనమాట యమధర్మరాజు గారు. అందుకనే అక్కడికి వచ్చాడు ఆయన. ఎందుకనే అసలు ఆయనకి నరక నరకానికి రావాల్సిన అవసరం లేదు వాస్తవంగా. మరి స్వర్గమే ఆయన అధిరోహించాలి వాస్తవంగా. కానీ నరకానికి తీసుకువచ్చారు యమదూతలు. అందులో మనం పురాణాల్లో వింటూ ఉంటాం, బాగా పుణ్యం చేసిన వాళ్ళలో ఏదైనా కొద్దిగా పాపం చేసి ఉంటే ఆ పాపం ముందు అనుభవించి ఆ తర్వాత పుణ్యం అనుభవిస్తారట. ఆ పాపం అనుభవించాలంటే మరి నరకానికే వెళ్ళాలి కదా. అందుకనే ఈయన్ని కూడా ముందు యమలోకానికి తీసుకొచ్చారు భటులు, యమభటులు. అక్కడ ఎందుకు అక్కడికి వచ్చారంటే ఆయన చిన్న అబద్ధం ఆడాడు కదా. భారత యుద్ధం జరుగుతుండగా అప్పటి వరకు ఏమీ అబద్ధాలు ఆడలేదు ఆయన. భారత యుద్ధం జరుగుతున్నప్పుడు మరి ద్రోణుడి సాబు సాధారణంగా రాదు, ఆయన అంతటికి ఆయన ప్రాణం విడవాల్సిందే. ఆయన అంతటికి ఆయన ప్రాణం విడవాలి అంటే ఆయన తన కుమారుడుకి అంటే అత్యంత ప్రాణప్రదంగా చూసుకుంటాడు, అంత ప్రేమ కుమారుడి పట్ల. ఒకవేళ కుమారుడు మరణించాడు యుద్ధంలో అని విన్నాడు అనుకోండి, వెంటనే ఇంకెందుకు నా జీవితం అని ఆయన ప్రాణాన్ని విడిచేస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి వీరు మరి కృష్ణుడు ధర్మం పక్క నిలబడి ధర్మ విజయానికి కృషి చేస్తున్నాడు కదా. అందుచేత మరి ద్రోణుడు అశ్వత్థామ యుద్ధంలో చనిపోయాడు అనే మాట ఎవరు చెబితే నమ్ముతాడు? ధర్మరాజు చెబితేనే నమ్ముతాడు. ఎందుకంటే ధర్మరాజు అబద్ధం ఆడాడు కాబట్టి. అలాంటి ధర్మరాజు ఏమన్నాడంటే కృష్ణుడి సలహాను అనుసరించి నేను చెప్పలేను అని అన్నా కూడా ద్రోణుడి మరణం కావాలి అంటే యుద్ధంలో మనం జయం పొందాలి అంటే అశ్వత్థామ అనే ఏనుగుంది కదా, ఆ ఏనుగు చచ్చిపోయిందని చెప్పు గట్టిగా అశ్వత్థామ హతః అని చెప్పు, తర్వాత నెమ్మదిగా కుంజరహ అని చెప్పు. అప్పుడు నువ్వు అబద్ధం ఆడినట్టు కాదు, అలా అశ్వత్థామే చనిపోయాడని ద్రోణుడు భావిస్తాడు. అప్పుడు తన ప్రాణాలను తాను వదిలేస్తాడు. అప్పుడు మనకి విజయం లభిస్తుంది అని చెప్పి కృష్ణుడి సలహాను అనుసరించి అశ్వత్థామ హతః అంటూ దగ్గరగా అది ద్రోణుడికి వినపడేటట్లుగా మాట్లాడి ఆయనకి వినపడనట్లుగా కుంజరహ అని నెమ్మదిగా అన్నాడు. అంటే అసలు వాడికి వినపడింది పూర్తిగా కాదు కదా, అందుకని అది ఆడి ఆడని అబద్ధం లాంటిది అన్నమాట. అందుచేత ఆయన్ని ఈ నరకానికి తీసుకొచ్చారు.
సత్యాన్ని ఈ విధంగా త్రిప్పి త్రిప్పి చెప్పడం వల్ల యుధిష్ఠిరుడు నరకాన్ని దర్శించవలసి శిక్ష పొందాడు అనమాట. నరకాన్ని దర్శించే శిక్ష అంటే నరకాన్ని అనుభవించే శిక్ష కాదనమాట. సరే, అక్కడ అనేక నరకాలు చూశాడు. అంటే రకరకాల శిక్షలు, రకరకాల నరకాలు కదా. ఒక చోట ఏమో ఒకరిని తేలుతో కుట్టిస్తున్నారు, ఇంకో చోటేమో పాములతో కరిపిస్తున్నారు, ఇంకో చోట పాపి బ్రతికి ఉండగానే కుక్కలతో నక్కలతో పీక్కు తినేట్టు చేస్తున్నారు, మరో చోట కొందరిని యమద భటులు రంపాలతో చీలుస్తున్నారు, కొందరిని కాగే నూనెలో వేయిస్తున్నారు. ఆ రీతిగా పాపులకు తీవ్రమైన శిక్షలు నరకంలో విధించబడుతూ ఉన్నాయి. యుధిష్ఠిరుడు యమదూతలను ప్రశ్నించాడు, ఇవి మహాభయంకరమైన శిక్షలే, ఎలాంటి వారు ఇక్కడ ఈ దారుణమైన శిక్షలు అనుభవిస్తారు అని. అప్పుడు అక్కడ హాహాకారాలు హాహాకారాలు చేస్తున్నారు జీవులంతా, గట్టిగా అరుస్తూ ఉన్నారు. మరి యుధిష్ఠిరుడు అక్కడ ఉండటం వల్ల వారి కష్టాలు తొలిగాయన్నమాట. బాబు మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి, అప్పుడు మా కష్టాలు తగ్గిపోతాయి, మాకు ఈ బాధలు తగ్గుతాయి అన్నారు. అంటే యుధిష్ఠిరుడు అక్కడే ఆగిపోయాడు. అప్పుడు ధర్మరాజు మహే ఆగిపోతే మహేంద్రుడు వచ్చాడు అక్కడికి. ఇంద్రుడు వచ్చి, రాజా నువ్వు ఒకసారి కపటభావంతో మాట్లాడావు, అందుకే నువ్వు కేవలం దర్శనార్థం నరకయాత్ర చేయవలసి వచ్చింది. మీకు సంబంధించిన వారు కానీ పరిచితులు కానీ ఇక్కడ ఎవరూ లేరు. మరి మానవ జన్మ ఎత్తి కూడా పాపాలు చేస్తూ పరోపకారం చేయకుండా ఉన్నవారు, పరులను పీడించేవారు ఇలాంటి నరకంలో పడతారు అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మానవ జన్మని సార్థకం చేసుకోవాలంటే మనం ఇతరులకు సహాయం చేయటానికి మనం మనస వాచ కర్మణ ప్రయత్నించాలి. త్రికరణ శుద్ధిగా మనం ఇతరులకి ఉపకారం చెయ్యాలి. అప్పుడే మనకు నరకయాత్ర ఉండదు అని. స్వస్తి.